హలో అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఎండలు దంచి కొడుతున్నాయండి. పన్నెండు దాటితే ముఖం మాడిపోయే పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉపశమనం పొందేందుకు ప్రజలు కూల్ డ్రింక్స్, పలు పానీయాలు సేవిస్తూ ఉంటారు. కానీ అది మీ ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. అయితే ఈరోజు నేను చూపించే ఈ కటోరా పానీయం ప్రస్తుతం మార్కెట్లో చాలా హల్చల్ చేస్తుందండి. దీనివల్ల మీ ఒంట్లో ఉన్న వేడిని తగ్గించి మూత్రంలో మంట, శరీరం బాగా వేడిని బయటికి పొంగినప్పుడు మన ఫేస్ మీద కానీ మన స్కిన్ మీద కానీ గడ్డల్లాగా వచ్చేస్తుంటాయి. వాటిని మొత్తాన్ని తొలగించి నరాలు బలంగా పుష్టిగా ఉంచాలంటే ఈ గండు కటోరా అనేది తీసుకోవాలి. అసలు ఈ కటోరాని ఎలా ప్రిపేర్ చేయాలి, ఏంటి అనేది, అసలు ఇది ఎక్కడ దొరుకుతుంది అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈరోజు నా వీడియోతో మీకు షేర్ చేస్తానండి. మీరు ఇప్పుడే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నారా, మరి ఇంకెందుకు లేట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మీకు పాలతో తయారు చేసి చూపిస్తాను, అలాగే మజ్జిగతో దీన్ని ఎలా తీసుకోవాలో ఈ రెండు వీడియోలు ఈరోజు చూపించేస్తాను. మరి ఇంకెందుకు late, let's get started my video. ఇది మీకు మార్కెట్లో దొరుకుతుందండి. ఆయుర్వేద దుకాణంలో కటోరా అంటే ఇస్తారు. యాక్చువల్గా దీని గురించి కొంచెం మాట్లాడుకుందాం. దీన్ని బాదం బంక అని పిలుస్తారన్నమాట. దీన్ని ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారండి. దీనికి ఇంకొక పేరు గోండ్ కట్టిరా అని అని అంటారనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ప్రొనౌన్సియేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఒక జిగురు లాంటి పదార్థం అనేది మనకు వస్తుందన్నమాట. ఆయుర్వేదంలో దీన్ని ఎక్కువగా వాడటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనం ఎందుకు యూజ్ చేస్తున్నాము అంటే మన బాడీలో ఉన్నటువంటి అతి వేడిని తగ్గించుకుంటానికి దీన్ని బాగా ఉపయోగిస్తామన్నమాట. తర్వాత రక్తపోటుని తగ్గించడానికి, జీర్ణక్రియ సక్రమంగా పనిచేయటానికి, చర్మం కోసం, ఎక్కడైనా బాగా నొప్పులుగా ఉన్నప్పుడు ఆ నొప్పులు తగ్గించటానికి, మూత్రంలో బాగా మంట, ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు, మూత్రం ఆపుకోలేనప్పుడు, క్యాన్సర్ ఉన్నా కూడా ఆ క్యాన్సర్ కణాలను నియంత్రించడానికి ఇది బాగా ఉపయోగపడుతుందంట. జీర్ణ వ్యవస్థని చాలా సక్రమంగా ఉంచుతుంది. ఈ గండు కటోర తెచ్చుకొని రాత్రిపూట నానబెట్టండి నీళ్ళు పోసి. ఇలా మనకి ఒక జిగురు లాంటి ఒక జెల్లీ పదార్థం అయితే మనకి వస్తుందండి. ఇది రుచి ఉండదు, ఎటువంటి వాసన కూడా ఉండదన్నమాట. అసలు రుచి అనేది ఏమి ఉండదన్నమాట. ఇది ఒక తెల్లని ఒక జిగురు, ఒక ఎలా అంటారంటే అలోవెరా గుజ్జులాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఈ కటోరా మిల్క్ని చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలో. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా, రాత్రి అంతా నానబెట్టుకున్నటువంటి ఈ కటోరాని ఇందులో వేస్తున్నాను. ఇది మనకి బాగా గట్టిగా ఉంటుంది. దీన్ని ఇట్లాగా మీరు కొంచెం మెత్తగా చేసుకోండి. దీనికి ఇంకొక పేరు కూడా ఉందండి, గోధుమ బంక అని కూడా పిలుస్తారు. చాలా ప్రొనౌన్సియేషన్ చెప్పాను కదండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. దీనికి మీరు మాత్రం కటోరా అని అడగండి, వాళ్ళు ఇస్తారనమాట. మన రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. దీనిలో మీ దగ్గర ఉంటే సబ్జా గింజలు వేసుకోండి. నేను చియా సీడ్స్ని వేశాను. ఓకేనా? మీరు సబ్జా విత్తనాలు వేసుకోవచ్చు, లేదంటే చియా సీడ్స్ని కూడా వేసుకోవచ్చు అనమాట. మీరు ఒక్క గంట ముందు నానబెడితే చియా సీడ్స్ కానీ సబ్జా సీడ్స్ కానీ వచ్చేస్తాయి అనమాట. ఇది వచ్చేసి సుగంధ అండి. సుగంధ మీకు తెలుసో లేదో, సుగంధ అని మూలికలు ఉంటాయండి. ఆ మూలిక నుంచి ఇది తీస్తారు దీన్ని. ఓకేనా? మనం బయట తాగుతాం కదా సుగంధ అని చెప్పేసి అంటారు కదా, ఈ సుగంధ కటోరా కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. అంటే మన బాడీలో ఉన్నటువంటి వేడిని తగ్గించడానికి ఈ సుగంధ ఇంకా కటోరా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎముకల దృఢత్వానికి, చర్మం చాలామందికి పగుళ్ళు ఇచ్చినట్లుగా కానీ డ్రైనెస్గా కానీ లేకుండా ఉంటుందండి. ఇంకోటి చెప్పనా, ఇందులో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. మన బరువును తగ్గించుకుంటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందంట. తర్వాత చాలామంది ముఖ్యంగా లేడీస్ సఫర్ అవుతూ ఉంటారు. మన యూరిన్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అని కూడా అంటారనమాట. దాన్ని తగ్గించుకుంటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందంటండి. నేను ఏమేమి వేశాను, కటోరా, అలాగే సుగంధ, ఒక చిన్న లెమన్ ఒకటి యాడ్ చేసుకున్నాను. అలాగే సబ్జా సీడ్స్ వేసుకోండి, లేదంటే చియా సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను మీకు ఇది పాలతో చూపిస్తానండి. కాగబెట్టుకున్నటువంటి పాలని ఇందులో కలుపుకుంటున్నాను. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండదన్నమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఎంత ఎండవేడికి బాగా ముఖమంతా కాలిపోయి మీరు ఇంటికి వచ్చి ఇది ఒక్క గ్లాస్ తాగండి చాలు, నిమిషాల్లో మీ వేడంతా హరించుకుపోతుందన్నమాట. మజ్జిగలో తాగుతారు. ఇప్పుడు నేను మీకు పాలలో చూపించాను కదా, నెక్స్ట్ నేను మీకు మజ్జిగలో చూపిస్తానండి. మీ కడుపు మంటగా ఉన్నప్పుడు, చాలామంది ఏంటంటే అల్సర్ ఉన్నప్పుడు మంట వస్తుంది. మీరు ఎటువంటి వడదెబ్బ తగిలి మీరు మంచం మీద చాలా రోజులుగా ఉన్నా సరే ఒక్క గ్లాస్ ఈ కటోరా తాగండి, నిమిషాల్లో ఆ వేడంతా లాగేస్తుంది. తర్వాత మీకు అలర్జీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మీకు ఎండాకాలంలో మనం తీసుకోవాల్సిన కటోరా చూపిస్తాను, అంటే మజ్జిగతో చూపిస్తాను. నేను మీకు ముందు చూపించిన పాలతోటి పిల్లలకి కూడా ఇవ్వచ్చు, మీరు కూడా తాగొచ్చు. చాలా బలం అన్నమాట. చెప్పాను కదా, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు కానీ లేదంటే బాడీలో వేడున్నా కూడా పాలతో తాగొచ్చు. ఇప్పుడు నేను మీకు రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. ఇప్పుడు నేను మీకు ఇది మజ్జిగలో చూపిస్తాను. ఇలా కొంచెం దాన్ని స్మాష్ చేసుకుంటూ ఉండండి. అది చాలా జిగురుగా చాలా గట్టిగా ఉంటుంది అనమాట. యాక్చువల్గా మేము ఎండాకాలం వచ్చిందంటే కంపల్సరిగా ఉండాలండి మా ఇంట్లో ఇది. ఇది తాగి మీరు ఎంత ఎండవేడికి వెళ్ళొచ్చినా సరే మీ బాడీని చాలా ప్రొటెక్ట్ చేస్తుందండి. చాలా బాగా స్ట్రాంగ్గా కూడా ఉంటారనమాట. వడదెబ్బ కూడా తగలకుండా ఉంటుంది. అంటే లోపల నుంచి తీసుకునే ఇంటేక్ బాగుండాలి కదండి, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉండాలి. కాబట్టి ఇది తీసుకోండి. ఇలాగా రెండు టేబుల్ స్పూన్ కటోరా వేసుకొని అందులో నేను సబ్జా సీడ్స్ కానీ చియా సీడ్స్ కానీ వేసుకోండి. కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోండి. కొంచెం ఉప్పు కూడా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో మీరు పెరుగుని కలుపుకోండి. మీకు ఎంత కావాలో అంత పెరుగుని కూడా కలుపుకొని చక్కగా మీరు కుదిరితేనండి పొద్దున సాయంత్రం రెండు పూట్ల కూడా దీన్ని తీసుకోవచ్చు. మీరు బాగా ఎండకి వేడి నుంచి వచ్చి ఇంటికి వచ్చి ఒక్క గ్లాస్ తాగినా సాయంత్రానికి మీ ఒంట్లో ఉన్నటువంటి వేడంతా మీకు యూరిన్ యూరిన్లో మొత్తం అంతా వెళ్ళిపోతుంది అనమాట. హీట్ అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా చక్కగా తాగండి. ఈ ఎండాకాలం మీరు డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. పిల్లల ఎముకల పుష్టి బలం కూడా బాగుంటుంది అనమాట. అండ్ మీ స్కిన్ కూడా అండి, చాలామంది పిగ్మెంటేషన్ ట్యాన్ వచ్చేసింది అంటారు కదా, ఇది తాగటం వల్ల మీ స్కిన్కి కూడా చాలా చాలా మంచిదనమాట. At the same time weight కూడా లాస్ అవుతారు. ఓకేనా? మీ డైజెషన్ ట్రాక్ బాగుంటుంది, కాలేయం కూడా బాగుంటుందండి. చాలామంది ఎముకలో దృఢత్వం కోల్పోతున్నాం అనుకుంటారు, వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి చెప్పనా, హెయిర్ అండి. హెయిర్కి కావాల్సినటువంటి మంచి పోషకాలన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. చుండ్రున్నా, అదే స్కాల్ప్తో ఎక్కువ బాధపడుతున్నా, జుట్టు ఊడిపోతున్నా కూడా మీరు ఈ కటోరాని తీసుకుంటాం వల్ల మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక ట్వంటీ వన్ డేస్ మీకు జుట్టు ఊడటం అనేది చాలా బాగా ఆగుతుందన్నమాట. నెక్స్ట్ నేను మీకు ఇది ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలి, పిగ్మెంటేషన్ లేకుండా సమ్మర్ టిప్స్ నేను మీకు ఇంకా చాలా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మా ఫ్యామిలీ మొత్తం కూడా తీసుకుంటామన్నమాట ఈ drink. Thanks for watching my video. Take care. Bye.